ఖమ్మం నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్ష కార్యదర్శులుగా యలమందల జగదీష్, గుండ్లపల్లి శ్రీనివాసులు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఆ సంఘం కమిటీ సభ్యులు పన్నెండు మంది తెలియజేశారు. గత పాలక కమిటీ గడువు ముగిసినందున సభ్యత్వం తర్వాత అధ్యక్ష కార్యదర్శుల కొరకు షెడ్యూల్ విడుదల చేశామని, పోటీకి ఎవరూ రానందున ఇద్దరు వ్యక్తులు మాత్రమే అధ్యక్ష కార్యదర్శి పదవులకు నామినేషన్ వేశారని, నిర్ణీత సమయంలో ఎవరూ నామినేషన్ వేయనందున వచ్చిన ఇద్దరిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. అధ్యక్షులుగా యలమందల జగదీష్, కార్యదర్శిగా గుళ్లపల్లి శ్రీనివాసరావులను మూడు సంవత్సరాల పాటు అధ్యక్ష కార్యదర్శులుగా కొనసాగించడం జరుగుతుందని తెలిపారు.
పేరు పేరున పెద్దలకు, తమ్ముళ్లకు, బ్రదర్స్కు, నా కోఆర్డినేటర్, నా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నన్ను నమ్మి నాకింత బాధ్యత అప్పచెప్పిన గౌరవనీయులైన ఎలక్షన్ కమిటీ పన్నెండు మందికి నా పేరు పేరు నా కృతజ్ఞతలు. ఈ సంఘాన్ని అభివృద్ధి చేయటంలో ముందు అడుగుంటానని పేరు పేరున ప్రతి ఒక్కరికి, ప్రతి సంఘీయుడికి తెలియజేసుకుంటున్నాను.
ఖమ్మం పట్టణ నూతన కమిటీగా మమ్మల్ని సెలెక్ట్ చేస్తూ కోర్ కమిటీ మాకు ఇవాళ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ముందుగా కోర్ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మాపై ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి నాయీ బ్రాహ్మణులు ఏదైతే నమ్మకంతో మమ్మల్ని కావాలని చెప్పేసి ఏకగ్రీవంగా చేశారో వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టుగా మేము నడుచుకుంటామని, ప్రతి ఒక్కళ్ళకి మేము అండగా ఉంటామని, వాళ్ళ ప్రతి సమస్యలో మేము పాలు పంచుకొని సమస్యను క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తామని మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అలాగే ఇవాళ మన కమిటీ మొత్తం కూడా ఇవాళ ఇంతమంది ఉన్నారు. ఇవాళ కోర్ కమిటీ ఉంది. ఇవాళ ప్రతి ఒక్కళ్ళం గర్వపడాల్సిన విషయం కూడా ఇంకోటి ఉంది. ఎందుకంటే మన నాయి బ్రాహ్మణ సోదరుడు గజవెల్లి వెంకన్న గారికి ఒక ట్రాన్స్పోర్ట్ దాంట్లో డైరెక్టర్గా జిల్లాకు ఒకళ్ళు ఉంటారు. వాళ్ళు మనని గుర్తించి మన కులానికి ట్రాన్స్పోర్ట్ డైరెక్టర్గా మన గజవెల్లి వెంకన్న గారిని నియమించినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే మన వెంకన్న గారిని కూడా నేను చాలా చాలా కంగ్రాట్స్ తెలియజేసుకుంటున్నాను. అలాగే త్వరలోనే మన భారీ ఎత్తున మన ఇప్పుడు జరిగే కార్యక్రమాలన్నీ కూడా ఏది జరిగినా కానీ చాలా భారీ ఎత్తునే ఉంటాయి. నాయ బ్రాహ్మణులకి ఈ స్థాయిలో ఇంత ఇది ఉన్నదా అనేది ప్రతి ఒక్కళ్ళు ఆశ్చర్యపోయే విధంగా ప్రతి కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తూ.